Praise the Lord. అందరూ కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకు స్తోత్రం నా తండ్రి. గడిచిన రాత్రంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీరు కొనకకుండా నిద్రపోకుండా కనురెప్పపాటైనా కనుమోయకుండా అంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా ప్రభ. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? మీ దృష్టిలో మేము ఉండడానికి, మీ కాపుదల మాకివ్వడానికి మేమే పాటి వారమయ్యా. అందుని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఈ నూతన దినంలో మేము సజీవులుగా ఉన్నామంటే అది కేవలం కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ, మీ కరుణ, మీ వాత్సల్యత నూతనంగా మా మీద పుట్టబట్టే నా అయ్యా. ఏ పాటి వారం నా తండ్రి? ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. మాకన్నా గొప్ప గొప్పవారు, మాకన్నా ధనవంతులు, ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది నా ప్రభ ఈ దినంలో సజీవులుగా లేరు అని, ఎంతో మంది భయంకరమైన యాక్సిడెంట్లో మరణించారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఈ సమయానికి మెలకువ తెచ్చుకుని మీ పాదాల దగ్గర వారికి ఉన్న సమస్యలు అవసరతలు పెట్టాలని ఎంతో మంది ఆశ అయితే కలిగి ఉన్నారు, కానీ మెలకువ రావట్లేదని ఎంతో బాధపడుతున్నారు. వారికంటే కూడా మేము గొప్పవారు కాదు కదా తండ్రి. అయినా సరే మమ్మల్ని తట్టి లేపి మీ సన్నిధిలో కూర్చోబెట్టిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎందుకయ్యా మాపై ఇంత ప్రేమ, ఇంత శ్రద్ధ ఎందుకయ్యా? మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవించారు, ఎవరెవరిని నా ప్రభా ఈ ప్రార్థనలో కలిపారు, ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించి నా ప్రభా కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు, శాపాన్ని, అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, చేతబడి శక్తులు తీసివేసి నా ప్రభా ప్రతి ఒక్కరి కుటుంబం చుట్టూ మీ రక్షణ కంచె నూతనంగా ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. నూతన ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరి కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మీరు ఆశీర్వదిస్తేనే నా ప్రభు మేము సమృద్ధిగా పొందుకుంటాం. మీ ఆశీర్వాదం మాకుంటేనే, మా కుటుంబాల్లో మా కష్టార్జితం మీద మీ ఆశీర్వాదం ఉంటేనే నా తండ్రి మేము ఎంత కష్టపడ్డా సరే నా ప్రభు మాకు సమస్తము సమకూరాలన్నా, మా అవసరతలు తీరాలన్నా మీ ఆశీర్వాదం ఉంటేనే నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభు. మీ చిత్తం లేకుండా, మీ ఆశీర్వాదం మాకు లేకుండా మేము ఎంత కష్టపడి పనిచేసినా, ఎన్ని ఓటీలు చేసినా, ఎంత నిద్రాహారాన్ని మానుకొని కష్టపడ్డా సరే మాకు కావలసిన సమస్తము సమకూరవు నా తండ్రి. మా అవసరతలు కూడా తీరవు నా ప్రభు. జాలిగల దేవ, మీ ఆశీర్వాదాలతో మా కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఈ నూతన దినంలో నా తండ్రి మా ముందు మీరుంటేనే మేము క్షేమంగా వెళ్ళగలం బయటికి. మా ముందు మీరుంటేనే మేము చేసే ప్రతి పని సఫలం అవ్వాలంటే మా ముందు మీరుంటేనే నా తండ్రి. మేము కోరుకున్న ఉద్యోగం మాకు దొరకాలంటే మా ముందు మీరుంటేనే నా ప్రభా. మేము క్షేమంగా మా ప్రయాణాలు చేయాలంటే మా ముందు మీరుంటేనే నా తండ్రి. ఇశ్రాయేలీయులైన మీ ప్రజల ముందు మీరున్నారు కాబట్టి నా తండ్రి పగలు మేఘస్తంభమై మీరున్నారు. బిడ్డలకు ఏ ఎండ దెబ్బ కానీ వడగాలి కానీ వడదెబ్బ కానీ నా ప్రభా బిడ్డలకు తగలనివ్వలేదు నా తండ్రి. బిడ్డలు క్షేమంగా అన్ని సంవత్సరాలు ప్రయాణం చేశారంటే నా ప్రభా అది మీ కాపుదల, మీరిచ్చిన ఆ భద్రతే నా తండ్రి. మీ తోడు నా ప్రభా బిడ్డలకు ఉంది కాబట్టి పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై మీరు నడిపించారు కాబట్టి చీకట్లో కూడా నా తండ్రి బిడ్డలకు కనీసం ఒక ఎదుర్రాయి కూడా బిడ్డలకు తగలలేదంటే మీ కాపుదల అంత గొప్పగా ఉండిద్ది నా ప్రభా. వేసుకున్న చెప్పులు తెగిపోలేదు, బట్టలు మాస్తే మాసిగలలేదంటే నా ప్రభా, పాతగలలేదంటే అది మీ భద్రత, మీ కాపుదల, మీ తోడు ఎంత గొప్పగా ఉండిద్దో మేం తెలుసుకోవడానికి మా కోసం మీ పరిశుద్ధ గ్రంథంలో మా కోసం రాపించి పెట్టిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ బిడ్డలతో పోల్చుకునే అర్హత మాకైతే లేదయ్యా. అయినా సరే మీరు పక్షపాతి కారు నా తండ్రి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే తండ్రి కానే కాదయ్యా. ఈ నూతన దినంలో మా ముందు మీరుండి నా ప్రభా మేం చేసే ప్రతి పనిలో మీరే తోడుగా ఉండమని, క్షేమంగా మమ్మల్ని మా పనులకు తీసుకెళ్ళమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, ఇంటర్వ్యూలకు వెళ్తున్నారో నా ప్రభా, చదువుకోవడానికి ఎవరైతే స్కూల్స్కి కాలేజెస్కి వెళ్తున్నారో నా తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో నా ప్రభా, ఎగ్జామ్స్ రాస్తున్నారు, ప్రతి ఒక్కరికి నా తండ్రి వారికి ఉన్న ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి నా ప్రభా మీ జ్ఞానాన్ని, పరలోక జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మీలో ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉందా? వారు నన్ను అడగండి, నేను ఇస్తానన్నారు. అడుగుడే మీకు ఇయ్యబడును అని చెప్పారు నా తండ్రి. అడుగుచున్నామయ్యా, జ్ఞానం లేని వెర్రి వాళ్ళం నా తండ్రి, మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానంలో కొంత జ్ఞానమైన బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రపంచంలోనే జ్ఞానవంతుడని గొప్ప ఘనత వచ్చింది సొలొమోను రాజు గారికి. ఆ జ్ఞానం మీరిచ్చిందేగా నా తండ్రి. మీరిచ్చిన జ్ఞానంతోనే మేము ఏదైనా చేయగలం నా తండ్రి. మీరిచ్చిన జ్ఞానంతోనే మేము ఏదైనా సాధించగలం. మీరిస్తే జ్ఞానమే నా ప్రభా. మా జ్ఞానం మీద మేము ఆధారపడితే మేము ఎన్ని సంవత్సరాలు ఎంత కష్టపడి చదివినా కూడా ఉద్యోగాలు పొందుకోలేము నా తండ్రి. కానీ మీ జ్ఞానం ఇస్తే, మీరు మాకిచ్చిన జ్ఞానం అయితేనే నా ప్రభా బిడ్డలు ఉద్యోగాలు పొందుకుంటారు నా తండ్రి. ప్రతి ఒక్కరు చదువులో చురుకుదనాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఉద్యోగాల్లో వారి శక్తి లోపం లేకుండా కష్టపడి పని చేయాలి అనే నా ప్రభా ఆలోచన మనసు నా తండ్రి బిడ్డలు కలిగించి నూతనంగా పుట్టించండి నా ప్రభా. మరి ఎవరు చూసినా చూడకపోయినా నాకు అప్పగించిన పని నేను కమిట్మెంట్తో నాది అనుకుని నేను చేయాలి. ఎందుకంటే నా తండ్రి నన్ను చూస్తానే ఉంటాడు. ఎవరు చూసినా చూడకపోయినా నా తండ్రి నన్ను చూస్తానే ఉంటాడు. నా తండ్రి దృష్టిలో నేను దారి తప్పకూడదు అని నా ప్రభా మీరు చూస్తున్నారనే భయముతో నా తండ్రి బిడ్డల వారి శక్తి లోపం లేకుండా కష్టపడి పనిచేసే హృదయాలను బిడ్డలు కలిగించండి నా తండ్రి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరు వారు చేసే చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించండి నా తండ్రి. ఆ యాకోబు గారిని నా ప్రభ మీరు ఆశీర్వదించారు నా తండ్రి. అందుకే క్రమక్రమంగా అభివృద్ధి చెందాడంటే మీ ఆశీర్వాదం యాకోబు గారి మీద ఉందయ్యా. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా మీరు పక్షపాతి కారయ్యా. ప్రతి ఒక్కరు వారు చేసిన చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా క్రమక్రమంగా బిడ్డలు అభివృద్ధి పరచమని ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబాలు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులైనా, ఎలాంటి అప్పుల సమస్యలైనా సరే నా ప్రభ మొదట వాళ్ళు ఎక్కడ దారి తప్పారు గ్రహించుకునే హృదయాలను ప్రతి ఒక్కరి మనోనేత్రాలు మీరు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. మా మనోనేత్రాలు మీరు తెరిస్తేనే నా ప్రభ మేము ఎక్కడ జారిపోయాం, ఏ విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించాం, మీ వాక్యం నుండి మీ మాట నుండి ఎక్కడ మేము దారి తప్పేమో మేము గ్రహించగలుగుతాం నా తండ్రి. ప్రతి ఒక్కరి మనోనేత్రాలు తెరిచి నా ప్రభ వారు చేసిన తప్పు గ్రహించుకొని పశ్చాత్తాపపడే హృదయాలు బిడ్డలకు అనుగ్రహించి నా ప్రభ ప్రతి ఒక్కరి చేతి కష్టార్జితాన్ని, ప్రతి ఒక్కరి ఆర్థిక ఇబ్బందులు తీసివేసి అప్పుల బాధ నుంచి నా ప్రభ బిడ్డలను విడిపించి నా తండ్రి మొదట వాటన్నిటికన్నా ముందు మీ నీతిని రాజ్యాన్ని మొదట వెతకాలనే ఆలోచన ఆశ నా ప్రభ ప్రతి ఒక్కరి హృదయంలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే వారికి ఉన్న స్థలాన్ని పొలాన్ని నా ప్రభ అమ్మకానికి పెట్టారు, వచ్చిన ఈ దీంతో నా అప్పులు తీర్చుకోవాలని ఎవరైతే నా ప్రభ ఆశ కలిగి ఉన్నారో మీ చిత్తమే నా తండ్రి, నా మాట కాదయ్యా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. మీ చిత్తమైతేనే బిడ్డలకు ఒక మంచి ధర వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. వారికి ఉన్నది కోల్పోకుండా ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి మీరు సహాయం పంపించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో నా ప్రభ బిడ్డలు చేస్తున్న వ్యవసాయాన్ని వారికి ఇచ్చిన భూమిని బట్టి మీకు స్తుతి స్తోత్రం నా తండ్రి. మీ ఆశీర్వాదం ఆ భూమి మీద ఉంచమని అడుగుచున్నామయ్యా. ఏ తెగులు ఆ పంటకు రాకుండా, ఏ తుఫాను కానీ నా తండ్రి, ఏ ప్రమాదాలు ఆ పంటకు రాకుండా మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రపంచమంతా కరువు వచ్చింది, కానీ మీ ఆశీర్వాదమున్న ఐగుప్తులో సమృద్ధిగా ఆహారం ఉంది నా ప్రభా. మీ ఆశీర్వాదం ఉంటేనే ప్రపంచమంతా కరువుతో అల్లాడుతున్నా సరే మీ బిడ్డలు, మీరు ఆశీర్వదించిన బిడ్డలు సమృద్ధిగా కలిగి ఉంటారు నా తండ్రి. అటువంటి కృపా ధన్యత మాకు అనుగ్రహించండి నా ప్రభా. బిడ్డలకు ఇచ్చిన ఆ భూమి చుట్టూ మీ రక్షణ కంచి వేసిన ప్రభా, బిడ్డలు చేసిన ఆ వ్యవసాయాన్ని నా తండ్రి, వేసిన పంట సమృద్ధిగా చేతికొచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఏ సీజన్లో ఏ పంట వేయాలి, ఎలా సాగు చేయాలి, ఎలాంటి ఎరువులు వాడాలి, ప్రతిదీ కూడా బిడ్డల ముందు మీరుండి ఆలోచన చెప్పమని అడుగుచున్నాం నా తండ్రి. వారి ప్రయాణాల్లో, వారి కుటుంబాల చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. అలాగే మా దేశ నాయకులు ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా తండ్రి, వారికి ఉన్న జ్ఞానం మీద బిడ్డలు ఆధారపడకుండా మా దేశాన్ని ఎలా పరిపాలించాలో మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. వారి పనులు, ప్రయాణాలు మీరే తోడుగా ఉండండి నా ప్రభ.
అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభ భర్తను కోల్పోయి నా తండ్రి, ఎవరైతే ఒంటరిగా అయ్యో నా కుటుంబాన్ని నేను ఎలా పోషించుకోవాలని బాధపడుతున్నారు, విధవరాలు పక్షాన వ్యాజ్యమాడతానని చెప్పిన దేవా, మీ మాట బిడ్డలు జ్ఞాపకం చేసి అమ్మా ఎందుకు నువ్వు బాధపడుతున్నావు, నేనున్నానుగా తల్లి అనే ఒక్క మాట బిడ్డతో మాట్లాడి నా ప్రభ ధైర్యాన్ని ఇచ్చి వారికి కావలసిన సమస్తాన్ని సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే ప్రభ యాక్సిడెంట్లో ప్రమాదాలు వారి కుటుంబస్తులను కోల్పోయారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న తండ్రి, ఆ కుటుంబాలకు నా ప్రభ మీ ఓదార్పిస్తేనే మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసిన తండ్రి, ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ధైర్యాన్ని ఇచ్చి నా ప్రభ మరలా నూతన సంతోషాన్ని కుటుంబంలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు నా ప్రభ వారికి కోల్పోయిన బిడ్డలు నా తండ్రి మరలా జ్ఞాపకం చేసుకోకుండా దుఃఖపడకుండా నా ప్రభ ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ ఎవరైతే ప్రమాదాల్లో గాయపడి, యాక్సిడెంట్లో గాయపడి హాస్పిటల్స్లో మరి ఎవరైతే నా ప్రభ అడ్మిట్ అయ్యారో ఒక్కసారి బిడ్డల వైపు చూసి నా తండ్రి ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించి క్షేమంగా వారి గృహాలకు చేరుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, స్వస్థత కొరకు ఎవరైతే ప్రార్థించమని అడిగారో నా ప్రభ, అది ఎలాంటి అనారోగ్యమైనా సరే నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, స్వస్థత మీ వద్ద ఉన్నప్పుడు బిడ్డలు మనుషుల వైపు చూడకుండా, భయపడకుండా, అధైర్యపడకుండా, నా తండ్రి ఉన్నాడు నాకు, నేను మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి గల తండ్రి నాకున్నాడు, నాకు నా బిడ్డలకి నా కుటుంబానికి ఎవ్వరికి ఏమీ కానివ్వడు నా తండ్రి అనే ధైర్యాన్ని బిడ్డలకు కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ఒకానొక సమయంలో హిజ్కియా గారు నా ప్రభ మరణకరమైన వ్యాధితో మరణానికి చేరువగా వచ్చి కన్నీరు కార్చినప్పుడు మీరు చూశారయ్యా, హిజ్కియా నీవు కన్నీరు కార్చుట నేను చూశాను, నీకు 15 సంవత్సరాల ఆయుష్ ఇస్తున్నానని చెప్పిన దేవా, బిడ్డల నా ప్రభ ఒకవేళ డాక్టర్లు చెప్పుండొచ్చు, అమ్మా ఇక నువ్వు బ్రతకు, ఇక నీకు నీ సమయం అయిపోయింది అని చెప్పొచ్చు, కానీ మీరు చెప్పరు నా తండ్రి, మీరు ఆయుషిస్తారు కానీ నా ప్రభ బిడ్డలకు దుఃఖాన్ని మిగల్చరు నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి తెలుసో తెలియకో బిడ్డలు ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే, మీకు వ్యతిరేకంగా పాపము చేసుంటే దయతో క్షమించి నా తండ్రి. బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత, నూతన బలము, నూతన శక్తిని పసిపిల్లల మొదలుకొని ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మారుతున్న వాతావరణాన్ని ప్రతి ఒక్కరు నా ప్రభ తట్టుకునే శక్తిని, బలాన్ని అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వివాహాల కోసం ప్రార్థిస్తున్నారో ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఒకవేళ డిలే అయితే ఆ డిలే ఎందుకయిందో మీకు మాత్రమే తెలుసు. ఈ లోక జ్ఞానంతో ఆలోచిస్తేనే ఇలాంటి పరిస్థితి వచ్చింది, నా తండ్రి మీద నేను ఆధారపడాలి అనే గ్రహింపు బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మీ చిత్తంలో ఎవరి వివాహాలు వారి ఎవరైతే వారి బిడ్డల వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. బిడ్డలకు మీరే ముందుండి నా ప్రభ, మీ చిత్తంలో మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి మాట మీ మాట చొప్పునే జీవించి అటువంటి సంబంధాలు బిడ్డలకు కుదిరేలా మీ కృప అనుగ్రహించండి. మీరు జతపరిస్తేనే వారిని ఎవ్వరు విడదీయరు, విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు, మీరు రానివ్వరు నా తండ్రి. అలాగే ఎవరైతే మీ కృపను బట్టి వివాహాలు కుదిరాయో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరైతే ఈ నెలలో వివాహాలు పెట్టుకుని ఉన్నారో ఆ వివాహాల్లో మీరే ముందుండి వారికి కావాల్సిన సమస్తము సమకూర్చమని అడుగుచున్నామయ్యా. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టే నా తండ్రి అంత గొప్పగా ఏ లోటు లేకుండా అంత ఘనంగా జరిగిందంటే మీరుంటే చాలు నా తండ్రి. ఏ గొడవలవ్వవు, ఏ అప్పుల పాలవ్వరు, ఆర్థిక ఇబ్బందులు కూడా రావు, మీరు రానివ్వరు నా తండ్రి. అలాగే ప్రతి ఒక్కరి గర్భాలను మీరు తెరవమని అడుగుచున్నామయ్యా. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పిన దేవా, మీరిచ్చే బహుమానం పొందుకోవాలంటే మొదట బిడ్డలు ఎలా జీవించాలి? నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలి కదా. నా మనసు నా తండ్రి నా ఆలోచన మీద, నా తండ్రి మీదే నా ఆలోచన ఉంచాలి కదా. నా తండ్రి మాట చొప్పున నడుచుకోవాలి కదా అనే గ్రహింపు బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. భర్తకు లోబడే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకిచ్చి నా ప్రభా, అందరితో సమాధానంగా ఉండే హృదయాలను బిడ్డలకిచ్చే ఓర్పు సహనాన్ని బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే మీ దయను బట్టి మీ కృపను బట్టి బహుమానం పొందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. బిడ్డలు ఏ విషయంలో కూడా భయపడకుండా ధైర్యపడకుండా ప్రతి రిపోర్టు నార్మల్గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీలు మీరు అనుగ్రహించి ఏ బిడ్డ అయితే కావాలని ఆశపడి ఉన్నారు ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ చిత్తమైతే మీ చిత్తమే జరగాలయ్యా, నా మాట కాదు నా తండ్రి. మీ చిత్తమైతే బిడ్డలు వారి కోరుకున్న బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ, ఎవరైతే రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకుని మీ రక్తంలో కడగబడి మరలా లోకంలోకి జారిపోతున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. లోకాన్ని అసహించుకుని నా ప్రభ తిరిగి దారి తప్పిపోతున్న గొర్రెలు మరలా మీరు నా ప్రభ బిడ్డలను వెతక రక్షించి తిరిగి నా ప్రభ మరలా మీ వద్దకు చేర్చమని మీ మందలో కలపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే నా ప్రభ త్రాగుడికి బానిసయ్యారో నా తండ్రి, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, చెడు దారిలో నడుస్తున్నారు, చెడు వ్యసనాలకు బానిసలయ్యారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి అయ్యా. తప్పు మాదే నా తండ్రి. బిడ్డలను సరైన క్రమంలో పెంచకపోవడం తప్పు మాదేనయ్యా. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవ, బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి ఆ చెడు మీద అసహ్యత పుట్టించి నా తండ్రి బిడ్డలకు నా ప్రభ అపవాది చేతిలో నుంచి బిడ్డలు విడిపించి, త్రాగు నుంచి విడిపించి, చెడు వ్యసనాల నుంచి విడిపించి నా ప్రభ మరలా ఆ కుటుంబాలు నూతనంగా కట్టమని అడుగుచున్నాం. నా నూతన సాక్ష్యాలను మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే ఈ దినాన జన్మదినం జరుపుకుంటున్నారో నా తండ్రి, మరి బిడ్డలకు నూతన దయాకిరీటాన్ని బిడ్డలకు అలంకరించిన ప్రభ, నూతన ఆశీర్వాదాలతో మరి బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన సంవత్సరాలంతా ఒకవేళ బిడ్డలు మీకు దూరంగా ఉండుంటే, లోకంలో బ్రతుకుంటే నా తండ్రి, ఆ లోకాన్ని అసహించుకొని ఈ నూతన సంవత్సరంలోనైనా మీకు దగ్గరయ్యేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. బిడ్డలకి వారికి ఏదైతే కావాలని బిడ్డలు ఆశ కలిగి ఉన్నారో వారికి మంచి భవిష్యత్తు ఇచ్చిన ప్రభ, ప్రతి విషయంలో కూడా మీ ఎడల భయం భక్తి కలిగి జీవించే నూతన హృదయాలను బిడ్డలకు అనుగ్రహించిన, నూతన ఆశీర్వాదాలు బిడ్డల మీద ఉంచిన ప్రభ, నూతన భవిష్యత్తుని, నూతన హృదయాలని, నూతన భయాన్ని, భక్తిని నా ప్రభ బిడ్డలకు అలవాటు చేయమని అడుగుచున్నాం నా తండ్రి. మీ మీదే ఆధారపడాలి, మీ మీదే ఆనుకోవాలి, మీ గురించి ఆలోచించాలని నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే ఈ నూతన దినంలో నా తండ్రి మరి మ్యారేజ్ యానివర్సరీ జరుపుకుంటున్నారో నా తండ్రి, ఆ భర్త భార్య నా ప్రభ మీరు ఆశీర్వదించిన నా తండ్రి. మీ చిత్తంలో బిడ్డలు జతపరిచారు కాబట్టి నా ప్రభ ప్రతి విషయంలో ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి నమ్మకంతో జీవించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒకరికొకరు తోడుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించిన ప్రభ, మరి నూతన హృదయాలని ఒకరి మీద ఒకరికి నూతన ప్రేమను బిడ్డలకు కలిగించిన ప్రభ, నూతన నమ్మకాన్ని నూతనంగా ఇచ్చిన ప్రభ, మరి బిడ్డలకు నా తండ్రి నూతన ఆశీర్వాదాలు బిడ్డల్లో ఉంచమని, ఆ కుటుంబంలో ఉంచమని అడుగుచున్నాం. వారికి ఇచ్చిన బిడ్డల బట్టి మీకు స్తోత్రం నా ప్రభ. నూతన భవిష్యత్తును బిడ్డలకు కలిగించి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి విషయంలో మీ ఎడల భయము భక్తి కలిగి జీవించేలా ఆ కుటుంబాన్ని నా ప్రభ మీరు ఆశీర్వదించమని, మీ కాపుదల కుటుంబం చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. కుటుంబంలో నా ప్రభ ఒకవేళ అప్పులు, ఆర్థిక సమస్యలు ఉంటే యేసు నామంలో తీసివేసి నా ప్రభ నూతన ఆశీర్వాదాలతో కుటుంబాన్ని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఈ రోజంతా మేం చేసే ప్రతి పని సమస్తము మీ హస్తాలకు అప్పగించుకుంటూ మా పనులు ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని, నీ పక్కన 1000 మంది పడినను నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలిన అపాయము మీ యొద్దకు రాదు అని చెప్పిన దేవ రానివ్వలేదు నా తండ్రి ఇప్పటి వరకు. ఇక నుండి కూడా నా ప్రభ మీరే మాకు తోడుగా కాపుదల భద్రగా మీ రక్షణ కంచె వేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళు అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.